తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, hello, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. న్యూమరాలజీలో ఏ అక్షరం యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అనే విషయం వివరించడానికి మనతో ఉన్నారు ప్రముఖ వాస్తు మరియు సంఖ్యాశాస్త్ర నిపుణులు నర్రా రామకృష్ణ గారు. ఇప్పుడు ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
చెప్పండి సార్, ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నట్లయితే ఏ అక్షరంతో పేర్లు ఎక్కువ వినిపిస్తున్నాయి? అంటే ఇప్పుడు పిల్లలు ఎవరికి పుట్టినా చిన్నపిల్లల పేర్లన్నీ ఏతో స్టార్ట్ అవుతున్నాయి.
అవును
అయితే దీని ప్రభావం ఎలా ఉంటుంది న్యూమరాలజీలో చూసుకున్నట్లయితే చెప్పండి.
అవును అంటే చాలామంది ఏమవుతుందంటే మనకి సెలబ్రిటీస్ పిల్లలు కూడా ఈ మధ్య ఏ అనేది ఎక్కువగా యూజ్ చేస్తున్నారు.
Yes
మనకి ఐశ్వర్య రాయ్ వాళ్ళ అమ్మాయి పేరు కానీ, లేకపోతే అల్లు అర్జున్ వాళ్ళ అమ్మాయి పేరు కానీ, ఇవన్నీ ఏ మీదనే ఆరాధ్య, ఆర్య, ఇట్లా ఏంటంటే ఎక్కువగా కొంచెం ట్రెండీగా ఉంటున్నాయి పేర్లు.
yes
అందుకని చాలామంది మా దగ్గరకు వచ్చేవాళ్ళు కూడా న్యూమరాలజీ ప్రకారంగా ఏ అనేది సరిపోతే ఏ మీద చూడమని చెప్తారు ముందు.
okay, first preference ఏకి ఇస్తున్నారు.
ఫస్ట్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ముఖ్యంగా ఆడపిల్లలు ఎక్కువగా ఇస్తున్నారు ఏ పేరు మీద, కానీ బాగుంటుంది ఆడపిల్లలకి ఏ అనేది.
ఓకే, ఎస్,
అయితే వాళ్ళు పుట్టిన date of birth, destiny number ప్రకారంగా మనం వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు ఏ చూసుకుంటే మనకి ఏమవుతుంది, ఇది వన్ వస్తుంది అనమాట.
ఓకే,
అంటే మనకి న్యూమరాలజీలో వచ్చేసరికి రెండు సిద్ధాంతాలు ఉంటాయి, పైథాగరస్ సిద్ధాంతం ప్లస్ చాల్దియన్ సిద్ధాంతం. ఆ రెండింటికి కూడా దీంట్లో వచ్చేసరికి వన్నే వస్తుంది.
ఓకే,
కొన్ని లెటర్స్ వచ్చి మారిపోతుంది. ఇప్పుడు ఆరు వచ్చింది అనుకోండి, ఆరు అనేది మనకి పైథాగరస్ వచ్చేసరికి అది నైన్ వస్తుంది, చాల్దియన్ వచ్చేసరికి రెండు వస్తుంది అనమాట. కానీ ఇక్కడ వచ్చేసరికి రెండు దాంట్లో కూడా ఇదే ఏ వస్తుంది. అదే ఇది సరిపోవాలా, డేట్ ఆఫ్ బర్త్ సరిపోవాలా, రెండు సెట్ అయిపోయింది.
సో రెండిటికే సెట్ అయిపోయిద్దని మేబీ
అంటే వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉండు ఉండదు.
ఉండదు. మీరు ఓకే
మాకేంటంటే మెయిన్ మేము ఏం చూస్తామంటే ఏ పెట్టడానికి ముందు మెయిన్ ఏంటంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో వచ్చేసరికి కొన్ని నెంబర్ రాకూడదు వాళ్ళలో. ఇప్పుడు సిక్స్ నెంబర్ వచ్చిందనుకోండి, సిక్స్ నెంబర్ అనేది ఏ ఈ నెంబర్కి పనికిరాదు.
ఓకే
అంటే ఇప్పుడు ఆరులో కానీ పదిహేను కానీ ఇరవై నాలుగు ఈ డేట్లో పుట్టిన వాళ్ళకి ఈ నెంబర్ అనేది అంత ప్రిఫరబుల్ కాదు.
ఓకే,
ఇంకా తప్పదనుకుంటే ఆ లెటర్స్ మొత్తం మీద వచ్చే కౌంట్ని మనం చేపిస్తాం, కానీ మ్యాక్సిమం దాన్ని అవాయిడ్ చేస్తాం ఈ నెంబర్లో ఉన్న వాళ్ళకి. ఈ ఇక్కడ వచ్చేసరికి మెయిన్ ఒకటి పది పంతొమ్మిది ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది ఆ డేట్లో పుట్టిన వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం మనం మెయిన్.
ఓకే,
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఏ బర్త్ నెంబర్లో పుట్టినా కానీ డెస్టినీ నెంబర్ కూడా వన్ అలా వచ్చినప్పుడు ఇంకా బాగుంటుంది అది. ఎందుకంటే destiny number చాలా ప్రాముఖ్యత చూపిస్తుంది మనకి numerology వచ్చేసరికి.
okay, yes yes,
ఒక మనిషి మీద, ఆ మనిషి పేరు మీద చాలా ప్రభావం చూపిస్తుంది. ప్లస్ ఇంకోటి పిలి పిలిపించుకునే పేరు కూడా ఇంపార్టెంట్ అనమాట. మనకి ఇక్కడ చూసుకుంటే ఆంజనేయులు అని పేరు ఉంది, ఆంజనేయులు థర్టీ ఫోర్ ఉంది నెంబరు.
ఓకే,
థర్టీ ఫోర్ number అనేది అందరికి పనిచేయదు, కొన్ని డేట్ ఆఫ్ బర్త్లకే పనిచేస్తుంది.
కొన్ ఎస్ ఎస్,
టూ కానీ సెవెన్ కానీ ఈ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళకి పనిచేస్తుంది. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కొంతమంది ఈ దీంట్లో కూడా పేరు మార్చుకుంటున్నారు. దీంట్లో వచ్చేసరికి కొంతమంది జడ్ పెడుతున్నారు,
ఓకే, ఆహా
జడ్ జడ్ పెడుతున్నారు, మారిపోతుంది.
ఆహా,
ఆ మళ్ళీ టోటల్ వచ్చేసరికి మళ్ళీ ఇప్పుడు జడ్ పెట్టడం ఏమవుతుందంటే ఇది తీసేసి జడ్ పెట్టడం వల్ల అది ఉంటేనేమో ఫా ఫార్టీ వన్ వస్తుంది, ఫార్టీ వన్ వస్తుంది.
ఓకే, యా
అది తీసేస్తే మళ్ళీ ఫార్టీకి వస్తుంది. అందుకని చాలామంది ఏం చేస్తున్నారంటే అది ఉంచి మళ్ళీ ఇంకో పేరు మారుస్తున్నారు, నెంబర్లు రకరకాలుగా మార్చేస్తూ ఉన్నారు. స్పెల్లింగ్ వచ్చేసరికి చాలా దారుణంగా ఉంటుంది, మేము చూస్తున్నాం.
యా, ఓకే, ఎవరిష్టమైన స్పెల్లింగ్ వాళ్ళు రాసేసుకుంటున్నారు.
రాసుకుంటున్నారు అంటే అలా కాదు, న్యూమరాలజీ ప్రకారంగా చేస్తున్నారు.
న్యూమరాలజీ ప్రకారం చేంజ్ చేసుకుంటున్నారు.
నా దగ్గరకు వస్తున్నారు కొంతమంది, ఇలా రాసామంటే లెటర్స్ అన్ని మార్చాము కానీ మాకేం ఉపయోగపడలేదు అని చెప్పేసి.
ఓకే. హ్మ్. హ్మ్. హుహు.
కానీ పేరు ఎప్పుడు కూడా న్యాచురల్గా ఉండాలి.
హుహు.
నాలుగు పేర్లు పెట్టి నాలుగు లెటర్స్ కలుపుకొని అది గందరగోళంగా ఉండకూడదు.
Yes. Okay.
పిలిచే పేరు కానీ దానికి తగ్గట్టుగానే చూడగానే మనకి ఎస్ ఇది సరిపోయింది, ఏదైనా ఒక ఏ కానీ ఒక చిన్నది అడ్జస్ట్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటే ఓకే.
Yeah! Yes. Okay.
అంతకు మించి వెళ్తే ఏమవుతుందంటే అది మరి ఇది ఇదిగా ఏదో ఇదిగా ఉంటుంది అనమాట.
Name లాగా ఉండదు. ఆడ్‌గా కనిపిస్తది ఆ!
అట్లా కొంతమంది ఏంటంటే అంజి అని పిలుస్తారు.
యెస్.
అంజి అని పిలిచినప్పుడు మళ్ళీ ఇది ఇబ్బంది. ఇప్పుడు అంజి అని పిలిచినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడికి వచ్చేసరికి మనకి అంజి అనుకోండి,
హ్మ్. హ్మ్.
అంజి అంటే మనకు ఒకటి ఐదు ఒకటి ఒకటి మొత్తం ఎనిమిది వస్తుంది.
హుహు.
ఎనిమిది మంచిది కాదు,
ఓకే. మళ్ళీ సెట్ కాదు.
ఎనిమిది సెట్ అవ్వద్దు అసలు.
హ్మ్.
ఎనిమిది నెంబర్ అంటే ఎవరికి పనికి రాదు,
అంటే ఇప్పుడు ఆంజనేయులు పేరు మొత్తం పెట్టుకున్న వాళ్ళకి వాళ్ళ నంబర్ ప్రకారం సెట్ అయినప్పటికీ అంజి అని పిలవడం వల్ల వాళ్ళకి కొంచెం ఓకే.
బ్రేక్ అయిపోతుంది, మొత్తం వైబ్రేషన్స్ పోతున్నాయి.
ఓకే.
కనీసం థర్టీ ఫోర్ వచ్చినా కానీ పర్వాలేదు, కానీ మొత్తం దీంట్లో అంజి అని పిలవగానే కంప్లీట్గా వాళ్ళ యొక్క ఫ్లో అయిపోతుంది.
హ్మ్. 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 ఓకే. సో, పిలిచే పేరే పెట్టే పేరే కాదు, పిలిచే పేరు కూడా చాలా ఇంపార్టెంట్ అంటారు.
పిలిచే పేరు చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్.
ఆ నంబర్ కూడా పనికి వస్తుందంటారు. ఓకే.
అంటే మొత్తం పిలవగలగాలి, ఆంజనేయులు అనేది పేరు పిలవగలగాలి.
హ్మ్. హ్మ్.
లేదా కొంతమంది అంజి అని పిలుస్తారు, మళ్ళీ అదొక నెంబర్కి వెళ్ళిపోతుంది.
హ్మ్. ఆ! యెస్.
కానీ పిలిచింది ఏదైతే పెట్టుకుంటున్నామో పేరు కూడా పెట్టేటప్పుడే పెద్ద పేర్లు పెట్టాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఒక రకమైన పేరు, ఒక అంటే మినిమం మరీ చిన్నది కాకుండా రెండు లక్షల రెండు అక్షరాలు మూడు అక్షరాలు అలా కాకుండా మినిమం ఒక ఒక లైన్ ఉంటే బాగుంటుంది పిలవటానికి.
హ్మ్.
కానీ అదే పేరు సర్టిఫికేట్లో ఉన్నా మనం పిలుచుకున్నా అన్నీ అదే ఉంటుంది అనమాట.
యెస్. యెస్.
కానీ పెద్ద పేరు పెట్టుకొని మళ్ళీ కట్ చేసుకుంటున్నా అంటే వాళ్ళ వాళ్ళ గ్రోత్ని కట్ చేసుకున్నట్లు లెక్క వస్తుంది.
ఆ! ఓకే. అయితే ఇప్పుడు ఈ ఆంజనేయులు పేరు మనకి నంబర్ మ్యాచ్ అయింది. అతను అంజీ పేరు కూడా మ్యాచ్ అయిందనుకోండి. అంటే కాదంటారా కంపల్సరీగా?
కాదు అంజి పేరు కాదు కాదు అసలు ఎనిమిది అనేది అది సెట్ అవ్వదు అసలు.
హ్మ్.
ఎనిమిది కానీ పదిహేడు కానీ అది అసలు కుదరదు.
ఎవరికి? అతని డెస్టినీ నంబర్ చూసినప్పటికి సెట్ ఓకే.
మనకి మినిమం ఏంటంటే మనకి ఫోర్టీన్ నెంబర్ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఆహా! ఓకే.
ఈ మిగతా ఈ ట్వెల్వ్ కానీ థర్టీన్ కానీ ఇవన్నీ కూడా మనకి కౌంట్ అసలు మంచిది కూడా కాదు ఆ నెంబర్లు.
హ్మ్. హుహు.
ఫోర్టీన్ దగ్గర నుంచి మనకి నెంబర్ స్టార్ట్ అవుతాయి, మంచి నెంబర్ ఏదనేది.
Okay.
Fourteen fifteen minimum count ఉండాలి.
so, minimum count ఉండాలంటారు. ఆ! మనం చూసుకున్నట్లయితే ఐశ్వర్య పెడతారు బేబీని గాని, ఐషు అని గాని, ఐష్ అని ఎలాగో పిలుస్తారు.
ఇలా ఐషు అని వాటిల్లో ఐషు అని పిలిస్తే మళ్ళీ ఇబ్బంది, అది అది కూడా ఇబ్బంది వస్తుంది మనకేంటంటే నెంబర్లో వచ్చేసరికి ఆ వైబ్రేషన్స్ అన్నీ కూడా మామూలుగా కిల్ అయిపోతాయి.
ఆ! యెస్. హ్మ్. ఎంత లేదైనా మనం ఫుల్ నేమ్‌తో పిలిస్తే దానికున్న ప్రభావం ఎక్కువ చూపిస్తదంటారు.
ఫుల్ నేమ్తో పిలవాలి పిలవాలి. లేదా చిన్న పేరు పెట్టుకున్నా కానీ ఒక నిక్ నేమ్ పెట్టుకోవాల్సి వచ్చినా దాన్ని కూడా మనకి మన నెంబర్ ప్రకారంగా, మన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా, డెస్టినీ నెంబర్ ప్రకారంగా సరిపోతుందా లేదా చూసుకొని అప్పుడు దానికి తగ్గట్టుగా పిలుచుకోవాలి, పెట్టుకోవాలన్నమాట.
హ్మ్. యెస్. హ్మ్. హుహు. ఓకే.
అట్లా ఇప్పుడు పోతే ఇప్పుడు అభిషేక్ అని పేరు ఉంది.
హ్మ్.
అభిషేక్ అనేది ట్వంటీ ఫోర్ వస్తుంది.
ఓకే.
ట్వంటీ ఫోర్ అనే నెంబర్ ఎవరికి పనికి వస్తుంది అంటే ఈ ఏదైతే ఆరు పదిహేను ఇరవై నాలుగు జన్మించిన వాళ్ళకి పక్కాగా పనికి వస్తుంది.
హుహు.
అదే మనకి ఒకటి డేట్లు పుట్టిన వాళ్ళకి పనికిరాదు.
మళ్ళీ అపోజిట్ అయిపోతుందా?
మనం ఇందాక అనుకున్నాం మనం
అనుకున్నా. యెస్. కొన్ని నంబర్స్‌కి కొన్ని సెట్ అవుతాయి. హ్మ్.
ఇప్పుడు ఈ ఈ డేట్లో పుట్టిన వాళ్ళకి ఇది పనికిరాదు.
హ్మ్. ఓకే.
ఈ డేట్లో అంటే ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది ఈ డేట్లో పుట్టిన వాళ్ళకి మళ్ళీ ఇది పనికిరాదు, ఈ నెంబర్ పనికిరాదు.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే. ఓకే.
డేటు చూసుకోవాలి, లెటర్ చూసుకోవాలి. ఇప్పుడు ఈ డేట్లో పుట్టిన వాళ్ళు ఉన్నారు, వి బాగుంటుంది వాళ్ళకి, యు బాగుంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఆహా! హ్మ్. అయితే మంత్ ప్రభావం కూడా చూపిస్తదండి?
అట్లా కొన్ని
ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్‌లో డేటేనా?
date date important, date important సంబంధం లేదు.
date మాత్రమే. ఇయర్‌తో, మంత్‌తో ఏం సంబంధం లేదు? ఓకే. మెయిన్ అయితే ప్రభావం చూపించేది మన పుట్టిన డేట్.
మెయిన్ డేటు ప్లస్ మనం డెస్టినీ నెంబర్ కూడా మనం తీసుకుంటాం మళ్ళీ, అది ఇంకొక ఇంకో రకమైన దాంట్లో తీసుకుంటాం మనం డెస్టినీ నెంబర్ డే డేట్లో చూసుకుంటాం, ప్లస్ లెటర్లో చూసుకుంటాం.
హ్మ్. యాహ్! ఓకే. కానీ ఎక్కువ ప్రభావం అయితే మనం డేట్ వల్ల ఉంటుందంటారు. ఓకే. హ్మ్.
ప్లస్ ఇంకోటి అన్నింటికంటే ముఖ్యం ఏంటంటే పిలిపించుకునే పేరు, దానికి ఒక వైబ్రేషన్స్ ఉంటాయి ప్రతి ఒక్కదానికి కూడా.
హ్మ్. ఆహ్, యెస్.
ఎందుకంటే మనకి ఏ వచ్చేసరికి చాలా మంచి నెంబరు, అంటే స్టార్టింగ్ నెంబర్ అనమాట.
హ్మ్. యెస్. ట అంతే వన్ ఉంది కాబట్టి అందరూ ఏ పెట్టుకోవాలని ఇష్టపడుతున్నారంటారా?
ఏ పెట్టుకోవాలి, ఏ అలానే కాదు, ఏకి ఒక వైబ్రేషన్ ఉంటుంది, వైబ్రేషన్స్ వేరుగా ఉంటుంది, టాప్ వైబ్రేషన్స్ ఉంటుంది.
ఆ! ఆ! వైబ్రేషన్ వేరే ఉంటుంది. టాప్ వైబ్రేషన్ ఉంటుందేమో. హుహు.
అదే అది మనకు కూడా అనుకూలంగా ఉండాలి, అనుకూలంగా అయినప్పుడు ఇలా వస్తుంది అనమాట.
హ్మ్. అదే సెట్ అవ్వాలి. ఓకే.
అంటే చాలామంది ఏమవుతున్నారంటే ఈ పేరు పెట్టుకున్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారు ఎక్కువగా.
హ్మ్. అవునా?
నా దగ్గరకు వచ్చే క్లయింట్స్లు ఎక్కువగా ఏ అనే పేరులో చాలామంది ఇబ్బందులు ఎక్కువగా ఎదుర్కొంటున్నారు.
హ్మ్. అంటే రీజన్ ఏంటి? ఏ బావుంటదన్నారు కానీ వాళ్ళు డే
బాగుంటుంది, వాళ్ళకి కుదరట్లేదు. ఇప్పుడు అరుణ అనే పేరు ఉంది, అరుణ అనేది పదిహేను, అందరికి పనిచేయదు ఇది.
యాహ్! ఆహా! హుహు. ఓకే. సో
ఇది ఇది కనుక అరుణ అనేది పనిచేస్తే వాళ్ళు వెలుగు, లేడీస్లో మంచి సూపర్ స్టార్స్ అవుతారు.
హ్మ్. సో, ఏ ఉన్నా ఓకే.
ఆ సూపర్ స్టార్ అంటే సినిమా యాక్టర్ కాదు, వాళ్ళు చేసే వృత్తిలో రాజకీయంగా రాజకీయంగా అరుణ అని పేరున్న వాళ్ళు మంచి పొజిషన్కి వెళ్తారు.
వృత్తిలో మంచి పొజిషన్‌లో ఉంటారు. హుహు.
లేదా మన సినిమా ఫీల్డ్లో ఉన్నారు, మంచి పొజిషన్కి వెళ్తారు.
ఓకే.
లేదా ఒక జాబ్ ఉన్నారు, లేదా వ్యాపారం ఉన్నారు, పోనీ ఇంట్లో ఉన్న గృహిణిగా ఉన్నా కానీ వాళ్ళ పెత్తనం బ్రహ్మాండంగా ఉంటుంది,
హ్మ్. ఓకే. మొత్తానికైతే లీడ్ చేస్తారు ఎక్కడికెళ్ళినా.
లీడ్ చేస్తారు.
ఒక కాక్ కాకపోతే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్‌కి, వాళ్ళ నంబర్స్‌కి అన్నిటికి సెట్ అయితే చాలా బాగా ప్రభావం చూపిస్తుంటారు.
కరెక్ట్గా ఉంటే వాళ్ళకి సరిపోవాలి. అవును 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 చాలామంది లేడీస్ కూడా ఎక్కువ ఇబ్బంది వస్తుంది, జెంట్స్ కంటే కూడా ఈ ఏ అనే పేరులో లేడీస్ కొంచెం ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు అనమాట.
ఆహా! ఆ! హ్మ్. ఆహా! ఎందుకండి? అంటే లేడీస్ సెపరేట్‌గా నంబర్ గురించి లేడీస్‌కి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అది నెంబర్ కుదరక ఎక్కువ వస్తుంది ఈ ఏ ఏ ఒక్క విషయంలోనే.
హుహు.
జెంట్స్ బాగానే ఉంటుంది. ఎందుకు బాగుంటుంది అంటే జెంట్స్ అనేది వన్ అనేది సూర్యుడి ప్రభావం అనమాట, రవికి సంబంధించింది.
హ్మ్. హ్మ్. యెస్.
రవి అనేది ఎక్కువగా మనకి పురుషుల మీద పనిచేస్తుంటుంది.
యెస్. యెస్. హ్మ్. అవును.
చూసారు మీకు, రవి అనేది పురుషుడికి ఎక్కువ మనకి వాస్తు ప్రకారం కూడా వచ్చినా కానీ ఈస్ట్ ఫేస్ అనేది రవికి సంబంధించింది.
అవును. అవును. హ్మ్. ఓకే.
అందుకని ఇక్కడ వచ్చేసరికి జెంట్స్ కంటే కూడా లేడీస్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
హ్మ్.
అన్నీ బాగుంటే బాగానే ఉంటుంది, లేకపోతే ఏంటంటే కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంటుంది అనమాట.
హ్మ్. ఓకే. అయితే ఇప్పుడు మనం న్యూమరాలజీ ప్రకారం ఇప్పుడు ఇందాక చెప్పుకున్నట్టు ఐషు అని పాప పేరే ఐషు పెట్టామనుకోండి.
అది
ఐషు అని పిలిచామనుకోండి. అప్పుడు
ఐష్ అని పిలవకూడదు. ఐష్ అని పిలిస్తే ఏమవుతుందంటే మనకి
సో, అది నంబర్స్ మినిమమ్ ఫోర్టీన్ దాటాలంటున్నారు.
అదొకటి దాటాలి. ప్లస్ ఐషు అన్నారనుకోండి, ఇలా అన్నారు ఐషులో, ఇక్కడ ఒకసారి ఒక యూ ఒకటి ఉంది, ఒక ఐ ఒకటి ఉంది, ఇది ఇది కుదరదు.
హ్మ్. హ్మ్. ఓకే. ఇవి మ్యాచ్ అవ్వవా? ఓకే. మళ్ళీ అవన్నీ కూడా చూసుకోవాలి మనం.
మొత్తం అది కూడా చూసుకోవాలా.
ఆహా!
ఇది మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పదహారు నెంబర్ వస్తుంది, దీంట్లో మూడు ఐదు ఆరు తీసుకున్నాం, ఐదు పది పదహారు.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
పదహారు నెంబర్ వస్తుంది. పదహారు నెంబర్ కూడా మంచిది కాదు,
ఓకే, అందరికీ సెట్ అవ్వదా లేకపోతే మోస్ట్ ఆఫ్ the ఎవరికి సెట్ అవ్వదు?
ఎవరికి సెట్ అవ్వదు, ఎవరికి సెట్ అవ్వదు.
ఓకే, అంటే చివర్లో యూ వస్తే కొంచెం ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి నెంబర్ ప్రకారం ఒక ఒకటే నేమ్లో రాకూడదు.
అలా కాదు, నెంబరు పనికిరాదు, ప్లస్ ఐయు అనేది కూడా పనికిరాదు. ఇది ఒక ప్రొనాలజీకి సంబంధించింది అనమాట. దీంట్లో కూడా మళ్ళీ దానికి ఒక లెక్క ఉంటుంది, ఏ Letter తర్వాత ఏ రావాలి, ఏది ఉండకూడదు అనే ఉద్దేశంతో.
ఓకే, లేదు, యా, ఎస్, ఓకే
అందుకని ఐషు అని కూడా పిలవకూడదు. ఐషు అని పిలవాలనుకుంటున్నప్పుడు దానికి మళ్ళీ సంబంధించిన ఎవరైనా అలా పిలిపించుకోవాలనుకుంటే, ఐషు అని కావాలనుకుంటే వాళ్ళకి ఒక మళ్ళీ ఈ నెంబర్ని ఈ లెటర్స్ కాకుండా వేరే నెంబరు, అంటే వీటిలోనే ఈ కానీ ఇంకొక నెంబర్ మనం యాడ్ చేసి మనం ఇవ్వగలుగుతాం దాన్ని.
ఓకే యాడ్ చేసి ఓకే
అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, ఆ డెస్క్ నెంబరు మన దగ్గరకు వస్తే దాని ప్రకారంగా మనం ఇవ్వగలుగుతాం. అప్పుడు పిలిపించుకోవాలనుకున్నప్పుడు తప్పదు అనుకుంటే దానికి మనం అరేంజ్ చేస్తాం దాన్ని.
ఓకే, చేసుకోవచ్చు. అంటే నేను ఇంతకుముందు ఏం విన్నానంటే లాస్ట్లో యూ వచ్చింది అని అలా పిలవకూడదు అని కొంత వినడం జరిగింది, అందుకే మిమ్మల్ని అడిగి క్లారిటీ
అలా అలా అలానే ఏం కాదు, అలానే ఏం కాదు, అలా కాదు. మనకి లెటర్స్ ఇంపార్టెంటు, ఈ కౌంట్ ఇంపార్టెంటు, ఎక్కడేమొస్తుంది ప్రొనాలజీ కూడా ఇంపార్టెంట్ అనమాట అది.
ఓకే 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 అండి, మొత్తానికి ఏ అక్షరం ప్రభావం న్యూమరాలజీలో ఎంత ఉంటుంది, ఎలాంటి ప్రభావం చూపిస్తున్న విషయాలు మాకు చక్కగా వివరించారు. Thank you.
Thank you.
చూసారు కదా, మీరు కూడా మీ పేరుని ఏమైనా మార్చుకోవాలనుకున్నా, ఏ అక్షరంతో పేరు పెట్టుకుంటే సెట్ అవుతుంది అని ఏమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ చేయండి.